హాయ్ అండి, ఈరోజు మీ ముందుకు మంచి యూస్ఫుల్ వీడియోతో వచ్చేసాను. ఆ వీడియో ఏంటంటే, చూస్తున్నారు కదా వీడియోలో చూసి లిక్విడ్ లిక్విడ్తో weekly two times head bath చేస్తే మంచి రిజల్ట్స్ వస్తాయండి. చూస్తారుగా మీరే. ముందుగా ఒక బౌల్లో కుంకుడుకాయలను తీసేసుకుని వాటి సీడ్స్ ఉంటాయి కదా, ఆ సీడ్స్ని తీసేసి బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసిన తర్వాత పది మందార పువ్వులు, పది మందార ఆకులు వేసుకుని, మందార పువ్వులో ఉండే మధ్య పార్ట్, మా సైడ్నైతే మేము పాపిడి బిళ్ళ అని అంటాము, అది తీసేసి శుభ్రంగా దాంట్లో వేసేసుకుని మందార పువ్వుల్ని ఆకుల్ని వాటర్లో వేసేసి వాటిలో కుంకుడుకాయలు వేసి మొత్తం మిక్స్ చేసేసి వన్ అవర్ పాటు నానపెట్టేస్తే మంచిగా నురగెల్లి ఫామ్ అవుతుంది, జిగురు జిగురుగా ఉంటుంది. వాటిని బాగా నలిపేసి వాటి నుంచి మంచిగా గుజ్జుని కానీ తీసేసేయండి. ఆ గుజ్జుని మంచి లిక్విడ్లా వస్తుంది. ఆ లిక్విడ్ ఏం చేయాలంటే వీక్లీ టూ టైమ్స్ లైక్ చేయండి.
వాడండి.
కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.